హాయ్ హలో అండి, welcome back to Raza properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు 3 కిలోమీటర్ దూరంలో ఉండే గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో అపార్ట్మెంట్లో డూప్లెక్స్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ నుంచి కిలోమీటర్ దూరంలో అవుటర్ రింగ్ రోడ్ అనేది ఉందండి. ఆ అవుటర్ రింగ్ రోడ్ నుంచి అమరావతి రాజధానికి సెక్రటరియట్ కి 15 to 20 minutes లో రీచ్ అయిపోవచ్చండి. అలాంటి ప్రైమ్ లొకేషన్ లో ఇప్పుడు మనకి అపార్ట్మెంట్ లో డూప్లెక్స్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. దీనికి 1700 టోటల్ SFT అండి. ప్లింత్ ఏరియా వచ్చేసరికి 1450 అండి. కామన్ ఏరియాగా 200 SFT అనేది ఇచ్చారండి. అలాగే 30 గజాలు అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారండి. మంచి పాలిష్ ఫినిషింగ్ తో చాలా గ్రాండ్ గా ఉందండి. అలాగే కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. విండోస్ అన్ని కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ అయితే ఇచ్చారండి విండోస్ కి. అలానే ఎదురుగానే టీవీ పాయింట్ అనేది ఇచ్చారండి. దానికి మంచి కబోర్డ్ ఫినిషింగ్ తో చేశారండి. పైన POP ceiling చేశారండి. మంచి క్లాస్ డిజైన్స్ తోటి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారండి. ఇక్కడ చూడొచ్చండి మనం. అలానే పైన డూప్లెక్స్ కి స్టీల్ రైలింగ్ అనేది ఇచ్చారండి స్టెప్స్ కి. పక్కనే మాస్టర్ బెడ్రూమ్ అనేది ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేసిందండి. పైన POP ceiling మంచి క్లాస్ డిజైన్ అయితే ఇచ్చారండి. అలానే వాల్స్ అన్ని కూడా మంచి కలర్ఫుల్ పెయింట్ అయితే ఇచ్చారండి. కబోర్డ్స్ అనేవి స్లైడింగ్ మరియు హైడ్రాలిక్ కబోర్డ్స్ అనేవి ఇచ్చారండి. పక్కనే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. దాంట్లో పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. కమోడ్ సూట్ అయితే ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ మనం కిచెన్ లోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఇక్కడ గ్యాస్ కట్ అనేది ఇచ్చారండి. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా ఉందండి. అలాగే పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. చుట్టూరు కూడా హైడ్రాలిక్ కబోర్డ్స్ అనేవి ఉన్నాయండి. మోడర్న్ కబోర్డ్స్ అండి ఇవి. ఇక్కడ చూసుకోవచ్చండి. ఇక్కడ మనం వాష్ ఏరియాగా ఇచ్చారండి. ఇక్కడ చుట్టూ కూడా టైల్ ఫినిషింగ్ ఇచ్చారండి పై వరకు గోడలకి. కింద ఫ్లోరింగ్ కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ అనేది ఇచ్చారండి. పక్కనే వాష్ బేసిన్ కూడా ఇచ్చారండి. ఇక్కడ చుట్టూ కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అండి. ఇక్కడ చూసుకోవచ్చండి మనం స్క్రీన్ లో. ఇప్పుడు మనం పై ఫ్లోర్ లో అయితే ఎంటర్ అవుతున్నాం అండి. పైన 2 బెడ్రూమ్స్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఇక్కడ స్టెప్స్ అయితే లపోత్ర గ్రానైట్ అనేది యూజ్ చేశారండి. చాలా గ్రాండ్ గా ఉందండి. అలానే పక్కన మనకి విండోస్ అనేవి ఇచ్చారండి. దానికి చుట్టూరా కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది ఉందండి. అలాగే స్టెయిన్లెస్ స్టీల్ రైలింగ్ అనేది ఇచ్చారండి. ఇప్పుడు మనం బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అవుతున్నాం అండి. కింద ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అలానే గోడలన్నీ కూడా వాల్స్ పెట్టి ఉన్నాయండి. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారండి. పైన POP ceiling అయితే చేసిందండి మంచి క్లాస్ డిజైన్ తోటి.
అలానే స్లైడింగ్ మరియు హైడ్రాలిక్ కబోర్డ్స్ అనేవి ఇచ్చారండి. వెంటిలేషన్ పరంగా చాలా బాగుందండి. 6x6 bed వేసిన ఇంకా స్పేసియస్ లా ఉండేలాగా డిజైన్ అయితే చేశారండి. ఇక్కడ మనం చూడొచ్చండి, కొంచెం బాల్కనీ స్పేస్ లాగా వదిలారండి. పక్కనే బాత్రూమ్ అనేది ఇచ్చారండి. ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఉందండి. ఇక్కడ ర్యాక్స్ అన్నిటి కూడా కబోర్డ్స్ అయితే చేశారండి. బాత్రూమ్ లో గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. కింద కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. అలానే వెస్టర్న్ సూట్ అనేది ఇచ్చారండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయ్యామండి. కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్ చేసి ఉందండి. అలానే పైన పిఓపి సీలింగ్ అయితే చేశారండి. ఇక్కడ కబోర్డ్స్ అనేవి స్లైడింగ్ మరియు హైడ్రాలిక్ కబోర్డ్స్ అనేవి ఇచ్చారండి. పక్కనే వెంటిలేషన్ పరంగా సిపివిసి విండో అయితే ఉందండి. పక్కనే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. దీనికి కింద ఫ్లోరింగ్ అంతా టైల్ ఫ్లోరింగ్ చేశారండి. గోడలకి పై వరకు కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారండి. వెస్టర్న్ సూట్ అనేది ఉందండి. సో ఇప్పుడు ఈ డూప్లెక్స్ హౌస్ అనేది కేవలం 55 లక్షలకు డైరెక్ట్ ఓనర్ సేల్ అనేది వచ్చిందండి. రేట్ ఏమీ ఫైనల్ కాదండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.